ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటి? ప్రతి మనిషి జీవితంలో ఎమర్జెన్సీ ఫండ్ తాలూకా ఆవశ్యకత ఏంటి? ఈ ఎమర్జెన్సీ ఫండ్ ఉంటే లాభం ఏంటి, లేకపోతే నష్టం ఏంటి అనేది ఈ వీడియోలో వివరించబోతున్నాను. హలో ఫ్రెండ్స్, నా పేరు ప్రసాదరావు. నేను లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఫైనాన్స్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఏంటి అంటే, అత్యవసర పరిస్థితుల్లో అనుకోని సందర్భంలో అత్యవసరంగా క్యాష్ కావాల్సి వచ్చినప్పుడు ఉపయోగపడే కార్పస్నే మనం ఎమర్జెన్సీ ఫండ్గా పిలుస్తాం. ఈ ఎమర్జెన్సీ ఫండ్ దీని తాలూకా అవసరం ఏంటంటే, అత్యవసరంగా హాస్పిటలైజేషన్ అయినప్పుడు కానీ, జాబ్ లాస్ అయినప్పుడు కానీ, బిజినెస్ లాస్ వచ్చినప్పుడు కానీ, గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చినప్పుడు కానీ ఈ ఎమర్జెన్సీ ఫండ్ అవసరంకి వస్తుందండి. ఈ కార్పస్ అనేది ఎంత అవసరం అవుతుంది? మన కుటుంబ నెలవారీ ఖర్చులు ఏదైతే ఉందో సుమారుగా ఆ ఖర్చులకు సమానంగా 6 నెలల నుంచి 12 నెలల మధ్య ఉండేటట్టుగా మనం ఈ ఫండ్ని తయారు చేయాల్సి ఉంటుందండి. సపోజ్ ఒక 25,000 రూపాయలు నెలవారీ ఆదాయం వచ్చే పర్సన్కి 6 నెలలు అయితే 1,50,000 రూపాయలు, అలాగే సంవత్సరం అయితే 3 లక్షల రూపాయలు అమౌంట్ చాలా అవసరం అవుతుంది. క్యాష్ ఆప్షన్స్గా ఏమి ఉండాలి అంటే, ఒక రికరింగ్ డిపాజిట్ కానీ, బ్యాంకులో ఎస్బీ అకౌంట్ కానీ, బ్యాంకులో ఎఫ్డి అకౌంట్ అంటే మనకు ఆల్రెడీ ఉండే ఎగ్జిస్టింగ్ పాలసీ కాకుండా వేరే ఒక ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేసి అందులో పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పొదుపు చేసే మొత్తానికి 2 to 3% మాత్రం ఇంట్రెస్ట్ ఇస్తారు. అలాగే ఎఫ్డి రూపంలో ఉంచవచ్చు. అలాగే అత్యవసరంగా ఇంట్లో కొంత క్యాష్ కూడా భద్రపరచుకోవచ్చు. అలాగే life insurance policy, life insurance కంపెనీలో ఎండోమెంట్ పాలసీగా కూడా ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ పర్పస్లో ఇమీడియట్గా లిక్విడేషన్ అయ్యేటటువంటి ఈ ఆప్షన్స్ అండి. ముఖ్యంగా మనకి ఒక రెండు వాటిల్లో ప్రధానంగా రెండు క్రిప్టో కరెన్సీ కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, స్టాక్స్లో కానీ ఈ ఎమర్జెన్సీ ఫండ్ పర్పస్ మీద ఇన్వెస్ట్ చేయకూడదండి. ఎందుకంటే మనకి అవసరం వచ్చినప్పుడు మార్కెట్ డౌన్ వచ్చిందనుకోండి, మన ఫండ్ ఇబ్బంది పడతాం. అలాగే ఈ ఫండ్ తయారైంది ఒక 5 లక్షలు 10 లక్షలు ఫండ్ తయారైపోయినప్పుడు మనం ఎవరైనా అత్యధిక వడ్డీ ఆ ఫండ్ ఎంత ఉంది కదా, ఈ ఫండ్ని మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తే, ఎవరికైనా అప్పిస్తే వడ్డీ ఎక్కువ వస్తుందని చెప్పి ఆశపడి అస్సలు చేయకూడదండి. ఇది అత్యవసర పరిస్థితుల్లో ఒక నిధిలాగా ఉండాలి తప్ప మనం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదండి. ఈ ఎమర్జెన్సీ ఫండ్ని ఎలా తయారు చేయాల్సి ఉంటుంది అనే విషయంకి వస్తే, ముందుగా మన కుటుంబానికి కుటుంబం సైజు పరిణామం బట్టి మన కుటుంబంలో నలుగురున్నారా, ముగ్గురున్నారా, ఐదుగురున్నారా చూసుకొని 6 నెలలకు సమానంగా సరిపోయేటటువంటి ఖర్చులు, ప్రతి నెల ఇంటికి కావాల్సిన ప్రొవిజన్స్, అలాగే ఇంటద్ది, ఈఎంఐలు, మిగిలిన ఖర్చులు, వైద్య ఖర్చులు, ఇలా మనం యావరేజ్ ఖర్చులు లెక్కేసుకొని ఇలా 6 నెలల ఫండ్ మా దగ్గర పెట్టుకొని ఆ 6 నెలల తాలూకా అమౌంట్ ఏదైతే ఉందో అది ఆ అమౌంట్ని లక్ష్యంగా పెట్టుకొని దానికి మనం పొదుపు స్టార్ట్ చేయాలండి. ఈ పొదుపు చేసే అమౌంట్ సేఫ్ ఇన్వెస్ట్మెంట్లో మాత్రం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యధిక రాబడికి ఆశపడి మనకి ఈ క్రిప్టో కరెన్సీలో లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో లేదా స్టాక్స్లో ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తాయి, లేకపోతే డబ్బులు తీసుకొచ్చి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఇస్తే ఎక్కువ పెద్ద మొత్తంలో ఇంట్రెస్ట్ వస్తుంది, అస్సలు ఆశపడకూడదండి. ఇది అత్యవసర నిధి అంటే అత్యవసర నిధి అలాగా చూడాలి, మనం కూడా వాడకూడదు అది. నెక్స్ట్ ఈ అత్యవసర ఇది ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది తయారు చేయడం అనేది ఒక సేఫ్టీ నెట్ లాంటిదండి. మన కుటుంబానికి సేఫ్టీ నెట్ లాంటిది. ఇది కంపల్సరిగా చేయాల్సిందే. ఇది ఒక తేలిగ్గా అనిపించినా కూడా మన కుటుంబానికి ఒక భద్రత, ధైర్యాన్ని కల్పించేది ఈ ఎమర్జెన్సీ ఫండ్ అండి. ఉదాహరణకి రమేష్ అనే వ్యక్తి నెలకి 50,000 రూపాయల శాలరీ ఉండగా అతను ఎటువంటి పొదుపు చేయకుండా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టి ఆదాయం వస్తుంది కదా మనకెందుకులే అన్నట్టుగా అనుకునే స్థాయిలో ఒక టైంలో అతనికి అనుకోని పరిస్థితిలో యాక్సిడెంట్ జరిగింది. ఈ యాక్సిడెంట్ అయినప్పుడు పెద్ద మొత్తంగా అమౌంట్ కావాల్సి వచ్చింది. ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేయాల్సి వచ్చింది. ఉద్యోగం పోయింది. బయటన అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడిగినప్పుడు అతను మానసిక వేదనకు గురయ్యాడు. ఇలా ఉంటే సురేష్ గారి కథ తీసుకుంటే అతను కూడా సేమ్ అదే ఊర్లో అదే 50,000 రూపాయల శాలరీ వచ్చినప్పుడు అతను చక్కగా పొదుపు చేసుకున్నాడు. అతనికి అనారోగ్య పరిస్థితి అయినప్పుడు చక్కగా ఈ ఎమర్జెన్సీ ఫండ్ నుంచి డబ్బు తీసుకొని ఆరోగ్య పరిస్థితి బాగు చేయించుకొని ఉద్యోగంలో చేరి యథావిధిగా చేస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మన కుటుంబం అంతటికి floater policy, health insurance policy కూడా తీసుకుంటే మనకి అత్యవసర పరిస్థితుల్లో ఏ పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి ఈ ఫ్లోటర్ పాలసీ ఒకటి కంపల్సరీగా ఉండాల్సిందే. ఈ వీడియోలో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో తెలిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే మమ్మల్ని మేము ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you friends.